హలో గాయ్స్, ఇది వచ్చేసి రీసెంట్గా అయితే హౌస్ చూసానండి. ఇది వచ్చేసి నూట యాభై గజాల్లో డబుల్ బెడ్రూమ్ అనమాట. నాకైతే ఇల్లు అయితే సూపర్ నచ్చింది అనమాట. ఇది ఎప్పుడో చూసాము, రీసెంట్ సారీ ఎప్పుడో చూసామంటున్నాను కదా, అంటే కొన్ని రోజుల క్రితం చూసాను. వీడియో అప్లోడ్ అనేది లేట్గా చేస్తున్నాను. చూసారా, బయట వాల్ పెయింట్ అయితే సూపర్ ఉంది కదా. ఈ గోడకైతే రైట్ సైడ్ ఎంత మంచి పెయింటింగ్ చేశారో. మనకి వెంటిలేషన్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఈ వన్ నూట యాభై గజాల్లో ఇల్లు అయితే చాలా బాగా కట్టారండి. ఇది వచ్చేసి హాల్ అనమాట. మొత్తం వాళ్ళే మనకి వర్క్ అంతా చేసిస్తారు. ఓన్లీ కబోర్డ్ వర్క్ తప్పించి మిగతాదంతా వాళ్ళే చేసిస్తారు. మనకి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ వచ్చింది. కబోర్డ్ చూసారా, టీవీ స్పేస్ కూడా పెద్దదే ఇచ్చారు. ఇప్పుడైతే ప్రతి ఇంట్లో పెద్ద పెద్ద టీవీలు పెట్టుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది చిన్నది ఇచ్చాడు. సో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఎప్పుడు చిన్నదే వస్తుంది. చూసారా, దానికి కూడా వెంటిలేషన్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. మనకి పక్క పక్క ఇల్లులు ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్స్ అయితే ఇప్పుడు మనకి ఎలా ఇస్తున్నారంటే బిల్డర్స్ ఇల్లు కట్టేసిస్తున్నారు. మన సైట్ తీసుకుని ఇల్లు కట్టుకునే స్థితిలో అయితే ప్రజలు లేరు. ప్రతి ఒక్కరు బిల్డర్స్ మీదే ఆధారపడిపోతున్నారండి, అంటే అంత టైం లేక. సో ఇంకా బాత్రూమ్ వర్క్ అయితే అవ్వలేదు. బాత్రూంలో కూడా వెంటిలేషన్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. సో రూమ్స్ ఇంకా వర్క్ అవ్వలేదు కాబట్టి లైటింగ్ తక్కువ ఉంది, అందుకే మీకు క్లియర్గా కనబడకపోవచ్చు, అంతకు మించి ఇంకేం కాదండి. సో ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తారు కదా రూము, దానికి కబోర్డ్ వర్క్స్ వచ్చాయి. పైన చిన్న ఆ బాత్రూమ్ మీద చిన్న అటుకు కూడా వచ్చింది. అటుకు కూడా బాగుంది, నాకైతే నచ్చింది. ఇది వచ్చేసి మనకి కిచెన్లో డైనింగ్ హాల్ అనమాట. చూసారా డైనింగ్ హాల్, అక్కడ ఇంకొక అదేనండి దక్షిణం వైపు కూడా ఒక డోర్ ఇచ్చారు డైనింగ్ హాల్కి, అది కూడా బాగుంది. ఇదైతే కిచెన్ అండి. నిజంగా చెప్తున్నా, నాకైతే ఈ కిచెన్ నచ్చింది. యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికి ముందుగా బల్ల ఉందనమాట, భలే ఉంది. మనమే చెప్తున్నాను, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో కానీ వాయిస్ సరిగా రాలేదనేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది ఇస్తున్నాను, లైటింగ్ లేక. సో మీకు కొంచెం ధరగా కనిపించవచ్చు, కానీ ప్లానింగ్ అయితే సూపర్ ఉంది. కిచెన్ అయితే ఇలానే నేను ఎప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాను, ముందుకు ఇలాగా గట్లాగా ఉండాలి. ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికి ముందు కిచెన్లో ఒక స్టవ్ ఇక్కడ ఇలా పెట్టుకొని ఫుల్ అంటే వంటలు చేసుకోవడానికి క్లియర్గా ఉండేలాగా. చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. నాకైతే సూపర్ నచ్చిందనమాట. సో కిచెన్ అయితే నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది కిచెన్. స్టీల్ ఇచ్చాడు సింక్ కూడా. సో దానికి చాలా కబోర్డ్స్ కూడా ఇచ్చాడు. మా వారికి అయితే హాల్ మెయిన్ అండి, ఆయన ఏదైనా చూసుకుంటే హాలు పూజ కదా చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్ అనమాట, చాలా పెద్దది ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి వెంటిలేషన్ అయితే సూపర్ ఉందండి. ఎప్పుడైనా మాస్టర్ బెడ్రూమ్ అనేది దక్షిణం వైపు ఉండాలి. యజమాని ఎప్పుడు దక్షిణం వైపు పడుకోవాలి. చూసారా, దానిలో కూడా పెయింట్ వర్క్ అనేది చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి పది బై పది అంటండి రూమ్ సైజ్ వచ్చి మనకి. స్విచ్ బోర్డులు ఇంకా వర్క్ అనేది చాలా వరకు అవ్వాలి. పెయింటింగ్ అయితే చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలాంటి పెయింట్ వర్క్ ప్లాన్ చేసుకోండి.
విండోస్ వచ్చి టూ ఇచ్చాడండి మనకి. ఇక్కడ కబోర్డ్ వర్క్ దగ్గర ఒకటి, మామూలుగా దక్షిణం వైపు ఒక విండో ఇచ్చాడు. అలాగే మనకి సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా మీకు ముందే. ఏసీకి కూడా స్విచ్ బోర్డ్ ఇచ్చాడు. అలాగే అటుకులు కూడా బాగా ఇచ్చాడు, కబోర్డ్స్ కూడా బాగా ఇచ్చాడు. అలాగే మన బీరువా పెట్టుకోవడానికి పక్కన ఒక అరలాగా కూడా ఇచ్చాడండి. ఇప్పుడు బీరువాకి డైరెక్ట్ డోర్స్ అనేది చేసుకోవచ్చు. సో దీనికైతే బాత్రూమ్ కీస్ అయితే వేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ బాత్రూమ్ రెడీ అయిపోయింది, పనోలు యూస్ చేసేస్తారని కీస్ అనేది వేస్తారు. బాత్రూమ్ డోర్ కూడా బాగా నచ్చింది. సో మాకైతే నాకు తెలిసి వైజాగ్లో మా ఫ్లాటు ఎలా ఉందో అలానే అనిపించింది మాకు. అంటే ఒక ఒక కిచెన్ తప్పించి మిగతాదంతా సేమ్ అలానే ఉందండి. కిచెన్లో అయితే కబోర్డ్స్ చాలా ఇచ్చాడండి. నాకైతే సూపర్ నచ్చిందండి, నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా. నాకైతే కిచెన్ అనేది చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి అదే దక్షిణం వైపు యూటిలిటీ అన్నాను కదా, ఇది వచ్చి యూటిలిటీ అనమాట. పక్కన మనకి గ్యాప్ లేదండి, డోర్ టు ఒకే ఒక గోడ ఇస్తున్నారు. అక్కడ వర్షం పడడం వల్ల అక్కడ అంతా తడిచింది. సో చిన్న సందు అనేది మనకు దక్షిణం వైపు వదులుకోవాలి, అలాగే నార్త్ వైపు చిన్న ముక్క అనేది వదులుకోవాలి, వదులుకొని ఇల్లు కట్టుకోవాలండి. సో అక్కడ సింగిల్ గోడ అనేది ఇచ్చారు మనకి, అంటుకొని అంటుకొని ఇల్లు ఉండకుండా ఒక గోడ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ గది. చూసారా పూజ గది డోర్ అయితే సూపర్ ఉంది కదా విఘ్నేశ్వరుడితో. సో పూజ గది కూడా చాలా సింపుల్గా ఉంది, అంటే పాతకాల పూజ గదిలా ఉంది. కానీ దానికి అక్కడ కింద అయితే ఫ్లోర్ వర్క్ అయితే వేరే వేశారు, పాలరాయి అనేది వేరే వేశారు. ఇది ఓన్లీ గోడలా కట్టేశారు. కబోర్డ్స్ మనం కావాలంటే కింద పెట్టించుకోవచ్చు, కానీ ఇంకా పైన పెట్టించుకోలేము. పూజ గదిలో కంపల్సరీ పైన అనేది విండో ఉండాలండి, వెంటిలేషన్ సూర్యకిరణాలు అనేది ఇంట్లోకి రావడానికి. సో ఇదేనండి హౌస్ వచ్చి నూట యాభై గజాలు. సో నెక్స్ట్ వచ్చి దక్షిణం వైపు నుంచి మెట్లు అనమాట. ఇలా ఆగ్నేయం వైపు కానీ ఈశాన్యం వైపు కానీ మెట్లు పెట్టుకుంటారండి. సో వీడియో లైక్ అయితే please like and share and subscribe అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.